అన్నింటిలో కూడా విశ్వాసం కనపరిచే కాపరిగా నువ్వు ఉండాలని పిలువబడాలంటే,
If you are, if you want to hear that a pastor is, is a pastor of faith,
చూడండి, మిమ్మల్ని చూసి నిన్ను చూసి ఏ ఈ పాస్టర్ గారు విశ్వాసం కనపరిచే పాస్టర్ గారు అని నువ్వు పిలువబడాలి అంటే
you know how much you have to obey God.
ఎంతగా దేవునికి లోబడాలో, ఎంతగా దేవుడిని సమర్పించుకోవాలో, ఎంతవరకు దేవుడి కొరకు మలుచుకోవాలో, ఎంతవరకు దేవుడికి తగ్గించుకోవాలో, ఎంతవరకు దేవుడికి ఇష్టంగా మార్చబడాలో నీకు తెలుసు.
God is not partial.
చూడండి, దేవుడు పక్షపాతి కాదు.
No compromise.
నువ్వు ఎక్కడ కూడా ఆయన ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాడు.
Oh, he, he's, no, he's my best friend, so exception for this pastor.
ఎక్కడ కూడా ఎవరి గురించి కూడా ఆయన ఏ తక్కువ చేయడు. చూడండి, నాకు బాగా ప్రార్థన చేస్తాడు, లేకపోతే నాకు సహాయం చేస్తాడు, మంచివాడు పాస్టర్ గారు, దేవుని సేవకుడు అని చెప్పేసి ఆయన ప్రత్యేకమైన అర్హతలు ఏమి ఉండవు.
See, I love Pastor Shadrach. See, I love Pastor Shadrach very much.
అరే, ఈ సేవకుడు బాగా ప్రేమిస్తాను నేను.
Just because of my love, I will not compromise. I will not compromise.
చూడండి చూడండి ప్రేమిస్తాను కాబట్టి, స్నేహితులు కాబట్టి దేవుని కొరకు ఆయన లోబడుతుంటే పర్లేదు. లోబడి అనుకోండి, ప్రేమించిన నాకు అవసరం లేదు, ఆయనకు నాతో సంబంధమే అవసరం లేదు.
To the last moment,
ఆఖరి వరకు కూడా
we have to submit ourselves before God.
చూడండి, ఆఖరి శ్వాస వరకు నిన్ను నీవు ప్రభువుకు సమర్పించుకోవాలి.
Only then, only then, God will be pleased in us.
అప్పుడే అప్పుడే దేవుడికి నువ్వు ఇష్టడుగా మార్చబడతావు.
Then He will be, He will using us. He will be using us.
అప్పుడే దేవుడు ఆయన మహిమ కొరకు నిన్ను వాడుకుంటాడు.
Then, when you pray, He will say, yes, here I am.
అప్పుడు నువ్వు ప్రార్థన చేస్తే, ఇదిగో నేను ఉన్నానయ్యా, ఇదిగో నీ మాటలు నేను ఆలకిస్తున్నానని మీతో మాట్లాడతాడు.
Then when you put your hands on someone, then
అప్పుడు ఎవరి మీద కానీ రోగులు ప్రార్థన చేసినా, ఎవరి కోసం ప్రార్థన చేసినా, ఇదిగో నేను ఉన్నానని చెప్పేసి నీ ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతాలు దేవుడు చేస్తాడు.
miracles will be there. Miracles will be there. Only by submission.
ఒకే ఒక్క విధానం ఏంటంటే, నిన్ను నీవు సంపూర్ణంగా దేవుని యొక్క సన్నిధిలో ఆయన పాదాల ఎదుట సమర్పించుకొని ఆయనకు లోబడటమే ప్రాముఖ్యమైన పని.
God's ministry is not an easy thing.
చూడండి, దేవుని పరిచర్య చేయటం అంత సులువైన పని కాదు.
It's fully submission.
అది ఎంత సంపూర్ణంగా లోబడతావో, ఎంత సంపూర్ణంగా నువ్వు సమర్పించుకొని ఆయన కొరకు జీవిస్తావో.
More than your family, more than your friends, more than your people, if you trust God, then He can use you.
చూడండి, మీ కుటుంబాల కంటే, మీ స్నేహితుల కంటే, మీ పరిచయం మీద కాకుండా, లేకపోతే ఇంకోటి ఇంకోటి కాకుండా, వాటి మీద ఆనుకోకుండా దేవుడి మీదే సంపూర్ణంగా ఆనుకొని ఆయనకు లోబడినట్లయితే ప్రియమైన వాళ్ళారా,
You ask anything,
ఏది అడుగుతావో
the answer will be Same.
నీ యొక్క జవాబు నీకు అనుగ్రహించబడుతుంది.
The experience will be the same.
చూడండి, ఏదైతే నీవు ఇంతకు ముందు మనం విన్నావు, అబ్రహాం జీవితంలో విన్నావో, అదే అనుభవంతో నీవు కూడా పొందుకుంటావు.
Amen. Pastors,
దేవుని సేవకులారా, ఇది మన యొక్క సమయం ఆయన వైపు తిరగడానికి.
it's our time to turn to Him. We won't be ashamed
మనం సిగ్గుపరచబడం.
if we look at Him, because He is the light.
ఆయన వైపు చూసినట్లయితే ఆయన వెలుగై ఉన్నాడు.
If we look at Him,
మనం ఆయన వైపు చూసినట్లయితే మనకు మన యొక్క ముఖాలు వెలుగుమయముతో వెలిగించబడతాయి.
our faces will shine. See, I am looking at the light.
నేను ఆ యొక్క లైట్ వైపు చూస్తూ ఉన్నాను.
My dark face is bright now.
ఆ యొక్క వెలుగు నా మీద పడుతుంది కాబట్టి మొహం ఎలా కనబడుతుంది? వెలుగు ప్రకాశం కనబడుతూ ఉంది.
But if I am turning away from God,
నేను ఒకవేళ దేవుని వైపు తిరిగినట్లయితే,
only darkness will be there.
చూడండి,
Darkness will be there.
ఒకవేళ దేవుడి వైపు తిరిగిన నా మొహం ఏమి వెలుగు ఉంటుంది కాబట్టి మొహం అంతా నల్లగా ఉంటుంది.
This is a lesson we should have in ministry.
చూడండి, అటువంటి ప్రత్యేకమైన విధానము ఎక్కడ ఉండాలి? మన పరిచర్యలో ఉండాలి.
Without God, no ministry.
దేవుడు లేకుండా పరిచర్య లేదు.
Without God, no church.
దేవుడు లేకుండా సంఘమే లేదు.
Without God, no miracle.
దేవుడు లేకుండా అద్భుతాలు లేవు.
Without God, no glory in our life.
దేవుడు లేకుండా దేవుని యొక్క మహిమ మన జీవితంలో ఉండదే ఉండదు.
Without God, nothing will be successful.
దేవుడు లేకుండా ఏది కూడా మన జీవితంలో విజయం అనేదే మనకు ఉండదు.
But on the other, other, other side, if you can stand with God,
ఇంకొక పక్క దేవుడితో ఉన్నట్లయితే
all, all things possible.
చూడండి, ఏది చేయలేమో అవన్నీ నువ్వు సాధ్యం చేసుకోగలవు.
All glory.
దేవునికే మహిమ కలుగు కాక.
Everything is perfect.
ఆ సమస్తము ఆయన ఆధీనంలో మనకు సమస్తము ఆయన అనుకూలంగా జరిగిస్తాడు.
Is it is not that we want?
అది కదా మనకు కావాల్సింది.
This is what we want in ministry.
అది కదా మనకు కావాల్సింది పరిచర్యలో.
We want our churches filled with the souls.
ఓ దేవుని ఆత్మ ఆత్మ సంబంధ వ్యక్తుల చేత మన సంఘాన్ని నింపబడడం కదా మనకు కావాల్సింది.
We want miracles and wonders should take place in the church.
అరే సంఘములో మందిరంలో దేవుని అద్భుతాలు ఆశ్చర్యాలు జరగాలని కావాల్సింది మనకు కావాలి. అదే కదా మనకు కావాల్సింది.
We want the society to see miracles in the church.
ఓ అద్భుతాలు ఆశ్చర్యాలు ఊహించని మన సంఘాలు జరగాలి, అది కదా మనకు కావాల్సింది.
People have to rush to the church for mercy.
చూడండి, మన మందిరానికి మనుషులు ఆ పరిగెత్తులు రావడం మనకు కావాల్సింది.
For that there is only one way.
ఇవన్నీ జరగాలంటే ఒకే ఒక పని, మన దేవునికి సంపూర్ణంగా లోబడి సమస్తాన్ని సమర్పించుకొని ఒక్క మాట.
Obedience. Obedience. Your obedience.
We will read one verse from the Bible.
Yes, yes.
Romans twelve chapter, first verse.
Uh, I'm, yes, I'm telling you one, one thing.
Yes.
One, you, you want to say that?
No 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 మీరు continue continue.
See, I tell you one testimony. It happened in two thousand three.
ఒక చిన్న సాక్ష్యాన్ని మేము చెప్తాను. రెండు వేల మూడో సంవత్సరంలో
Okay. Then uh, we were in uh, my wife's house in a small room.
నా నా యొక్క భార్య వారి గృహంలో మేము ఉన్నాము.
I was not. I was just building the house only.
అప్పుడు నేను ఇల్లు కట్టుకుంటా ఉన్నాను.
I was working night. Everybody is sleeping.
ఆ, అందరూ పడుకుని నేను పని చేసుకుంటా ఉన్నాను.
A small room, my computer room, small room.
నాకు కంప్యూటర్ రూమ్ చిన్నది ఒకటి ఉంది, దాంట్లో కూర్చొని పని చేసుకుంటూ ఉన్నాను.
So I was doing some ministry work.
ఆ, ఏదో నాకు ఇచ్చిన ఆ- ఆ పాస్టర్ గారు చేసే పని ఏంటంటే ట్రాన్స్లేటింగ్ చేస్తారు, ఆయన పని చేసుకుంటూ ఉన్నాడు.
Midnight, three o'clock.
మ- అర్ధరాత్రి మూడు అయిపోయింది.
I was working. Then I heard a sound in my ears.
చూడు, ఆ పని చేసుకుంటూ కదా చెవులకి ఏదో శబ్దం వినపడింది.
It's all silence.
అది ఏమీ లేదు, నేను చిన్న రూమ్ ఒక్కనే ఉన్నాను, ఎవరు నాతో మాట్లాడలేదు, కానీ నాకు మా- మాట మాత్రం ఏదో ఒక శబ్దం వినపడుతూ ఉంది.
It's all silence. I'm hearing Second Chronicles seven fourteen.
నేను వింటూ ఉన్నాను. దినవృత్తాంతం రెండో గ్రంథము ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనం.
I'm hearing that one.
ఆ మాట వాక్యాన్ని వింటూ ఉన్నాను.
Instantly, I took my Bible.
ఆ వెంటనే నా యొక్క పరిశుద్ధ లేఖనాన్ని బైబిల్ తీసుకున్నాను.
Then I, I was using English Bible only.
నేను ఇంగ్- అప్పుడు ఇంగ్లీష్ బైబిల్ చదువుతూ ఉన్నాను.
I read.
నేను చదివాను బైబిల్లో.
Can somebody read that one?
చదువుతారండి. నేను రెండో
నా పేరు
Second Chronicles.
గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగు వచనం.
పెట్టబడిన
నా పేరు పెట్టిన ప్రజలు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతకి విడిచిన యెడల ఆకాశము నుండి ప్రార్థన ఆలకించి వారి పాపమును క్షమించి వారి దేశమును
నా జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును.
Deshamulu, repeat.
స్వస్థపరుస్తాను.
Repeat, Desham.
ముందు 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 పాపమును క్షమించను.
వారి పాపమును క్షమించి
పాపము క్షమించి ఆ తర్వాత
వారి దేశమును స్వస్థప నేను వారి ప్రార్థన
ఆ దేశమును
What is that?
విని
Desham. Deshamulu.
స్వస్థపరిచి స్వస్థపరిచి
Deshamulu. That means I will heal the land.
The nation land, the nation land.
Who is changing? Not the Desham.
Yes
Me. I am changing, but God is touching. Did you understand? Did you get that marma?
yes yes you tell me, I I explain
Okay. The people called by my name, that means I am, I am called.
Yes.
The minister, the pastor.
నేను నేను పిలుస్తున్నాను, నా పేరు మీద ప్రజల్ని పిలుస్తూ ఉన్నాను.
The pastor. Okay, the pastor. Sister, can you repeat? One by one?
ఆ,
Somebody can
నా పేరు నా-
అమ్మా, నా పేరు మీద ప్రజలు ఆపండి, ఆ తర్వాత ముందు చదవండి.
నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని
తర్వాత నా జనులు ఇప్పుడు ముందేంటి, నా పేరున్న ప్రజలు ఆయన పిలుస్తున్నాడు. నేను నువ్వు పిలుస్తూ ఉన్నాను. ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, తగ్గి తమ్ము తాము తగ్గించుకొని
తగ్గించుకొని తమను తా- ప్రార్థన చేసి
Okay.
ప్రార్థన చేసి.
See, before prayer, yes, yes, sister, before prarthana, something else he said.
నన్ను వెదకి
Before prarthana, what said?
ప్రార్థన ఏముంది? తగ్గించుకోమని ఉంది.
తగ్గించుకొని
Yes, then prarthana chesi?
Next,
తగ్గి తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గములను విడిచిన ఎడల
నన్ను వెదకి తమ చెడు మార్గములను
Yes. What's that?
చెడు
What Sir, ప్రార్థన is not enough.
తమ చెడు మార్గములను
ప్రార్థన is not enough.
Yes తగ్గించుకోవడం కాదు, ప్రార్థన చేయడం కాదు, చెడు మార్గములను కూడా విడిచిన ఎడల
Okay? Then what, what should we do? Yes. Yes.
ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని
ఆకాశము నుండి అది వారి ప్రార్థన విని
Yes.
వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరిచెదను.
వారి పాపమును క్షమించి నేను స్వస్థపరుస్తాను.
You have to repeatedly read that one.
ఆ వాక్యాన్ని మీరు ప్రతిరోజు కూడా దాన్ని చదువుతూ ఉండండి.
Man of God, you know what? You know what happened?
ఏం జరుగుతుంది తెలుసా?
When I read that word of God, instantly it was revealed to me the meaning.
ఆ వాక్యం చదివినప్పుడు ఆ దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు.
The pastors are praying for the land,
ఆ దేవుని సేవకులు ఆ యొక్క ప్రదేశం గురించి, ఆ యొక్క వాటి గురించి ప్రార్థన చేస్తూ ఉన్నారు.
praying for India.
ఆ దేశం గురించి ప్రార్థన చేస్తూ ఉన్నారు.
It's a
India కోసం ప్రార్థన చేస్తున్నారు.
it's a panacea. You know panacea? It's a shortcut, shortcut or a single medicine.
Yes yes Panacea yes.
Panacea. It's a panacea. Panacea for saving the nation.
చూడండి, ఆ మా పనేషియా అనే మాట దానికి అర్థం ఉంది. అది దేశాన్ని దేశాన్ని కాపాడబడటం అర్థమిస్తుంది.
What is the Okay, just a small single medicine for the cure.
ఒక చిన్న చూడండి, ఇప్పుడు మనకి ఆ మలేరియాకో లేకపోతే దాని గురించి మెడిసిన్, అట్లనే దేశాన్ని కాపాడడానికి పనేషియా చిన్న మందు ఒకటి ఉంది.
Okay, for the whole medicine. What's that? So if you want to save Andhra Pradesh, I have to change.
మన మన Andhra Pradesh మన కాప రక్షించబడాలి అంటే నేను చేయాలి.
I have to change. I have to do that one. Every step.
ప్రతి ఒక్క స్టెప్, ప్రతి ఒక్క దాని రాయబడి ప్రతి మాట కూడా నేను చేయాలి.
Okay? Now we have to check.
తగ్గించుకోవాలి, ప్రార్థన చేయాలి, వెతకాలి.
I am praying. I am praying.
మన పాపం, మన యొక్క దుష్కర్మలు మనం చేయాలి, మానేయాలి, వెతకాలి, పాపము క్షమించబడాలి, దేశం రక్షించబడాలి.
That the last sentence, the last sentence is more important.
ఆఖరి మాట చాలా ప్రాముఖ్యమైన మాట.
Everything happens to one person,
ఒక్కడి వల్లనే, అందరి వల్ల కాదు. నా పేరు పెట్టబడిన నా ప్రజలు అంటే ఒక్కడే, ఈ ఒక్కడు మాత్రమే ప్రార్థన చేస్తే, వెతికితే, కానీ ఆ దేశమంతా కూడా, ఆ రాష్ట్రం అంతా కూడా, ఆ యొక్క డిస్టిక్ అంతా కూడా, ఆ మండలం అంతా కూడా, తర్వాత మీ యొక్క ఏమంటారు వార్డు మొత్తం కూడా, మీలో ఉన్న మీ స్నేహితులు, మీ బంధువులు, మీ రక్త సమూహం అందరూ కూడా రక్షించబడతారు.
but the result is for the whole nation. A pastor is called for that.
పరిశు ఆ యొక్క దేవుని సేవకులు అందుకోసమే పిలువబడ్డారు.
You pastor, when you are praying here,
ఇక్కడ ప్రార్థన చేస్తున్నప్పుడు నీకోసం ప్రార్థన చేయట్లేదు, నీ కుటుంబం కోసం ప్రార్థన మాత్రం చేసుకోవట్లేదు, మీ యొక్క కుటుంబంలో ఉన్న మీ బంధువులు స్నేహితులు మాత్రం ప్రార్థన చేయట్లేదు,
you are not just praying for you. You are not just praying for your family. You are not praying for your family members. You are not just praying for your pallam.
నీ యొక్క నీ పాలనలో ఉన్న వారి కోసం ప్రార్థన చేయట్లేదు.
You are praying for the whole nation.
నువ్వు చేయకుండానే ప్రపంచమంతా, భారతదేశం అందరి గురించి నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నావు.
Yes, what? Now you understood the seriousness of it.
చూడండి, అందులో ఉన్న ప్రాముఖ్యత, ఒక్క వ్యక్తి ప్రార్థన చేయడం బట్టి ఎంతమంది రక్షించబడుతున్నారు, ఆ దేశం స్వస్థపరచబడుతుంది.
Just a single person. A single person. A single person can save. A single person.
నువ్వు ఎవరి గురించి పేరు పెట్టి ప్రార్థన చేయట్లేదు, కానీ నువ్వు చేస్తున్న ప్రార్థన దేశం మొత్తము రక్షించబడటానికి కారణం అవుతుంది.
But before that All these conditions has to be fulfilled.
చూడండి, మీరు ప్రార్థన చేయకముందు మీ ఎదుట కొన్ని షరతులు దేవుడు పెట్టాడు. ఆ షరతులు నువ్వేం చేయాలి? పాటించాలి. వాటి కొరకు నువ్వు ప్రయత్నం చేయాలి.
I'm not telling,
వాటిని చేసేలాగా నీ జీవితాన్ని సమర్పించుకో.
I'm not telling we are big sinners. No.
మనం గొప్ప పాపులను చెప్పట్లేదు.
Today, today early morning, four thirty, God was talking to me.
ఇది ఉదయకాల సమయంలోనే, నాలుగున్నర సమయంలో నా దేవుడు అంత మాట్లాడుతూ ఉన్నాడు.
You know about what?
దేవుడు తెలుసా అండి, ఒక చిన్న విషయం గురించి.
About a small thing. I'm not telling here because he is recording, so I'm not telling that one.
okay okay, చిన్న విషయమే, చిన్న విషయమే.
Not a big thing. Very, very small, very small thing. Somebody came to our house.
ఒక ఇంటికి ఒకరు వచ్చారు.
Okay, actually that person was really ruining us, cheating us.
చూడండి, ఆ- ఆ- ఆ వ్యక్తి, ఇంటికి వచ్చిన వ్యక్తి వాళ్ళని బాగా మోసం చేశాడు. నమ్మి నమ్మి వాళ్ళని మోసం చేశాడు.
So our people was not giving any tea or coffee.
చూడండి, ఇంటికి వెళ్తే మా పాస్టమ్మ టీ కూడా ఇవ్వట్లేదు ఆయనకి.
That was just a thing.
అది చాలా చిన్న విషయమే. ఆ తప్పు చేశాడు, వాళ్ళని క్షమి, వాళ్ళని మోసం చేసి వారికి పాస్టర్ కోపం వచ్చింది, టీ కూడా మంచిది కూడా ఇవ్వట్లేదు ఆయనకి.
In the early morning. Because that much he, he was ruining us.
ఆ- అంతగా వాడిని బాధపెట్టాడు, అంతగా వాడిని మోసం చేశాడు.
Okay, it's normal.
ఆయా మనుషులుగా మనం అందరూ చేసేదే కదా.
But as a man of God, you are not supposed to do that.
దేవుని సేవకులుగా నీవు అలాగూ ప్రవర్తించకూడదు.
We did not see the seriousness in that one.
ఆ విషయంలో మనం ఎక్కువగా ప్రాముఖ్యత ఇవ్వకూడదు. అలా చేసినప్పటికి కూడా దాని మీద మన మనస్సు పెట్టి ఆలోచించకూడదు.
And it, today morning, four thirty, God was telling me that, showing me that.
నాలుగున్నర స- సమయంలో దేవుడు ఆ విషయం గురించి నాకు జ్ఞాపకం చేశాడు.
The morning I called my wife.
ఆ తర్వాత లేచిన తర్వాత భార్యకు ఫోన్ చేశాను, మాట్లాడాను.
I told my wife what God was telling me.
నాకు దేవుడు ఏం చెప్పాడో, ఏ విషయాన్ని జ్ఞాపకం చేశాడో ఆ విషయాన్ని నా భార్యకు ఫోన్ చేసి చెప్పాను.
And we took a decision.
అప్పుడు మేము ఒక ఏం చేసామండి, నిర్ణయం తీసుకున్నాం.
We will never do that one.
ప్రభువా, ఇలాగ మళ్ళీ మేము తిరిగి మళ్ళీ ఎవరి పట్ల కూడా మేము చెయ్యము. మమ్మల్ని మోసం చేసినా, మాకు అబద్ధాలు ఆడినా, మమ్మల్ని చేదరించుకున్నా, మాకు కావాలి ఎదిరి చేసినా కూడా మేము ఎప్పుడు కూడా వాళ్ళ వాళ్ళ ఎదుట మేము ఏం చెయ్యము, అలాగ ప్రవర్తించమని మేము నిర్ణయం తీసుకున్నాం.
Any, any enemy coming to our house, we will respect them.
ఎవరైనా శత్రువు రాని, ఎవరైనా రాని, మేము వారి ఎదుట అలాగ ప్రవర్తించమని నిర్ణయం తీసుకున్నాం.
We will respect them. We will respect them. This is the way.
వాళ్ళు గౌరవిస్తాం, వాళ్ళని ఆదరిస్తాం, వాళ్ళని ప్రేమిస్తాం, మాతో కలిసి వారితో స్నేహం చేస్తాం.
This is the way God is molding a person.
చూడండి, ఆ విధంగా దేవుడు పరిశుద్ధులుగా మార్చబడ్డాగున మనని ఆయన కొరకు అలాగ మలుచుకుంటూ ఉన్నాడు.
And every one of you pastors,
మీరు ఉన్న వ్యక్తిగతంగా ప్రతి ఒక్క దేవుని సేవకులతో ఈ మాటలు చెబుతూ ఉన్నాను.
when God is dealing with you,
మీతో దేవుడు ఒక ప్రత్యేక విధంగా మిమ్మల్ని దేవుడు నడిపిస్తున్నప్పుడు
we may not think that I am a sinner, big sinner.
మనం అనుకోవచ్చు, నేను గొప్ప పాపినో లేకపోతే నేను పనికిరాని వ్యక్తి అనుకోవచ్చు.
But smallest things in our life,
కానీ అలాంటి కాదు, కానీ చిన్న చిన్న విషయాల్లోనే మనం తప్పిపోతూ ఉంటాం.
God doesn't want that. God doesn't want that.
అసలు మనం పెద్ద పెద్ద వాటిలో మనకి ఏం కన్నులు, కానీ చిన్న చిన్న విషయాల్లో మనం ఏం చేస్తాం? దేవుణ్ణి అక్కడే దేవుని దృష్టి ఎక్కువగా ఉంటుంది.
We have to clean that.
అక్కడ మనం సరిచేయబడాలి.
Then we will see the hand of God in our life.
ఆ సమయంలో దేవుని హస్తం మన మీద ఉండడం చూస్తాం. దేవుని హస్తం మన తోడుగా ఉండడం చూస్తాం.
So I am praying God will be with you, with every church, every pastor here, every sister here.
నేను ప్రార్థన చేస్తున్నాను, దేవుని హస్తం మీతో ఉండాలని, మీ సంఘాలతో ఉండాలని, వ్యక్తిగత స్త్రీలతో కూడా మీ కుటుంబాలతో దేవుడు ఉండాలని నేను మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నాను.
Please keep in your mind Second Chronicles seven fourteen.
ఆ, దినవృత్తాంతుల రెండో గ్రంథము ఏడవ అధ్యాయం పద్నాలుగు వచనం జ్ఞాపకం చేసుకోండి. అలాగే అపోస్తల పౌలు రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి వచనం కూడా చదువుకోండి మీరు.
Yes, here. But now, Pastor, every day you can ask your believers to read that one and meditate. Okay.
ప్రతిరోజు కూడా మీ యొక్క విశ్వాసులకి ఆ వాక్యం చూపించి ఆ వాక్యం చదవమని చెప్పండి.
It's only there. See, I don't see that one. Now only I saw that.
ఇప్పుడు వరకు గమనించలేదు, ఆయన తెలుగు రాదు కాబట్టి ఆయనకి దాని మీద దృష్టి పోలేదు.
This is the, this is the way.
ఇది దేవుని యొక్క విధానము.
Okay, thank you for your time.
మీరు నాకు అనుగ్రహించిన ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు.
Thank you for letting us come here.
మన మమ్మల్ని ఆహ్వానించేందుకు వందనాలు.
But let it be a day of change.
ఈ రోజున మీ నా జీవితంలో నూతన మార్పు నొందిన రోజుగా దేవుడు జరిగించును గాక.
Let's change.
Let's అందరం కలిసి ఆ మార్పు కొరకు మనం మన ప్రయత్నాలు ప్రారంభిద్దాం.
Let's have faith and trust in God.
దేవుని ఎదుట విశ్వాసము, దేవుని నమ్మకంతో ఆ యొక్క జీవితాన్ని మనం పొందుకుందాం.
Like Abraham.
Abraham వలె అటువంటి విశ్వాసాన్ని, అటువంటి నమ్మకత్వాన్ని దేవుడి దగ్గర నుంచి పొందుకుందాం.
Amen.
దేవుడి మాటల్ని దీవించును గాక.